అందరికీ నమస్కారం. మామూలు విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నాకు పెద్ద సమస్య వచ్చి పడిందండి. చాలా బాధగా ఉంది, ఎలా తీరుతుందా అని. చూస్తున్నారు కదా, విహారీ మొన్న ఆదివారం వాడి చేత ఇదంతా చేయించానమాట. ఏంటంటే నేను అంతకుముందు ఒకరోజు ఇలాగే చూశాను, అవేవో మట్టి పట్లు పట్టే ఇంటికి అనుకొని అది ఒకసారి దులిపి వదిలేశానమాట. బీరువా వెనక నుంచి తుడిచి వదిలేశాను. కానీ నాకెందుకో డౌట్ వచ్చింది. మొన్న ఆదివారం పొద్దున్న విహారీ కొంచెం చూడమ్మా అంటే చూస్తే అక్కడ 2 బాక్సుల్లో ఉన్న పుస్తకాలకి మొత్తం చెదలు పట్టి మొత్తం చాలా తెలుగు నవళ్ళు, ఇంగ్లీష్ నావెల్స్ అన్నీ కూడా మొత్తం పాత నవ్యలన్నీ ఉంచుకున్నాను, నవ్య వారపత్రికలన్నీ. అందులో మంచి విషయాలు ఉన్నాయి, మంచి కథలు ఉన్నాయి. ఎప్పుడైనా బాగా తిరిగి దొరికినప్పుడు చదువుకుందామని ఉంచుకున్నాను. మొత్తం పోయాయండి. ఆ మధ్య చూసారా, ఇంకా శంకరమ్మ పనిచేస్తుండగానే ఒకసారి ఇలాగే ఒక వీడియో పెట్టాను. మామూలుగా గోడ పక్కగా కొన్ని వదిలేసామన్నమాట. వచ్చాక ఇలాగే అట్టపెట్టెలు, పుస్తకాలే అవి కూడా, పుస్తకాలు ఏవో అట్టడొక్కులు అవన్నీ వాటికి ఇలాగే పట్టాయి. కానీ ఈ బీరువా వెనక చెదలను ఊహించలేదండి. మొత్తం అదంతా తీసి అన్ని సామాన్లు బయట పెట్టి అదంతా విహారీ గోకి మొత్తం అంతా తీసి మందు కొట్టి చేసాడనమాట. మామూలుగా అప్పటికప్పుడు హిట్ ఉంది, అది కొట్టేసాం. అయితే ఆ సామాన్లన్నీ ఇప్పుడు మళ్ళీ హాల్లో ఉన్నాయి, మీదన పెట్టాలా వద్దా అని డౌటు. ఎందుకంటే అన్నీ అట్టడొక్కులు, కొన్ని తలగడాలు అవన్నీ ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. నాకైతే చాలా బెంగగా ఉందండి. ఆ రోజు ఎంతసేపు చేశాను తెలుసా, ఇద్దరం నృహరి లేవలేదు, వాడే పాపం విహారీ ఎక్కువ చేశాడు అనుకోండి. నిజానికి ఆ రోజు ఎదులాబాద్ వెళ్దాం అనుకున్నాం. నేను పొద్దున్న లేచి ముందు స్నానం పానం అయ్యి పని అయ్యాక అప్పుడు లేపుతాను విహారీ అని చెప్పాను. కానీ నేనే లేవలేకపోయాను అస్సలు, ఇంకా బయటికి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉండట్లేదు అసలు. అందుకని మామూలుగా ముందు నాకు కొంత పని చేసుకొని సరే వాళ్ళు లేచే ఒకసారి చూడండి అన్న, అదేంటి మట్టి పట్ల ఏంటా అని చూస్తే విషయం ఇదనమాట. తర్వాత స్నానం చేసేసరికి నేను 1 గంట అయిపోయింది ఇంచుమించు. అయిపోతే ఇంకా నృహరి అన్నాడు, అమ్మ పోనీ ముగ్గురం బయటకు వెళ్దాం, ఇంకా వంట పని పెట్టుకోకు అని. లేదమ్మా ఇప్పుడు బయటకు వెళ్ళినా అంత ఇంట్రెస్ట్గా నేను తినలేను, మామూలుగా ఇంట్లోనే వండేస్తాను. అది కాక ఏంటంటే విహార్ అక్కడ తినేది బయటే కదండి, అయినా వాడికేం పర్వాలేదు అన్నాడు. అయినా సరే ఆల్రెడీ ఒకసారి ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి వచ్చాడు, తర్వాత మళ్ళీ సాయంత్రం బయటకు వెళ్ళాడు, ఇంకా తప్పవు కదా కొన్ని. ఇంక ఇది కోరుండి అనవసరంగా ఇంట్లోంచి వెళ్ళి బయట తినడం ఎందుకమ్మా, తప్పనప్పుడు చూడొచ్చులే అన్నాను. నేను వంకాయలు ముందు రోజు తీసుకున్నాను అనమాట శుక్రవారం సంతలో.
అవి ఇలాగ కాయలు పళంగానే వేశాను. తర్వాత వేరే మూకుట్లో మెంతులు, ధనియాలు వేశాను. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు మినపప్పు వేస్తాం. చాలాసార్లు చెప్పాను అనుకోండి, ఊరికే మళ్ళీ చెప్తున్నాను. ఈ మూడు వేగాయి అనుకున్నాక అప్పుడు మిరపకాయలు వేసి మరోసారి వేయించుకొని ఇంగు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. కొంతమంది చింతపండు లైట్గా వేసుకుంటారు ఈ పొడిలోనే, బాగానే ఉంటుంది. అయితే గుత్తి వంకాయ అంటే చాలాసార్లు నేను చెప్పానంటే గ్రేవీలా చెయ్యం మేమైతే. మా ఇళ్లల్లో ఏదైనా సరే అయితే స్టఫింగ్, వంకాయ 4 పక్షాలుగా తరిగి స్టఫ్ చేయడం, ఇదైతే నేను కనిపెట్టిన పద్ధతి అనమాట. ఇంకా ఆ బాధలు పడలేక, టైం తీసుకోలేక, ఎందుకంటే చాలా బాగా స్టఫ్ చేయాలి కదా, అందుకని ఆ లేత వంకాయలు మంచివే దొరుకుతాయి కదా, అవి అలా వేసి తర్వాత ఈ వేయించుకున్నదంతా కూడా గ్రైండ్ చేసి ఆ పొడి ఆ కూరలో వేసి కలిపేస్తాను. అదే నా స్టఫ్డ్ బ్రింజాల్ గుత్తి వంకాయ కూర అనమాట. నిజానికి విహార్ మళ్ళీ ఆ రోజు ఆదివారం సాయంత్రం కూడా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్ని కలవాలన్నాడు. అంటే ఈ అనుకోనేలేదుగా షార్ట్ ఫిల్మ్ తర్వాత మను అని ఇంకొక షార్ట్ ఫిల్మ్ చేశాడు. అది ఆల్రెడీ కిందటి వారం అంటే దీపావళికి ముందు శనివారం ప్రసాద్ ల్యాబ్స్లో అది ప్రదర్శించారనమాట. ఇంకా సరే దీపావళి ముందైతే నేను వెళ్ళలేను, నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు విహార్ కూడా, ఉందా లేదా అన్నది, పాపం వాడు బిజీగా ఉన్నాడు మ్యాచ్ల హడావిడిలో. అయితే అది ప్రదర్శించారు. ఆ మీటింగ్ దాని గురించి మాట్లాడడానికి ఆ మను షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అతని దగ్గరికి వెళ్ళాడనమాట. అతను IT employee, అందుకని అతనికి ఆదివారమే కుదురుతుందని. ఇంకా ఆ ప్రోగ్రాం నాకు ముందే చెప్పాడు వాడు, అందుకని మళ్ళీ బయటికి వెళ్ళి తినడం ఎందుకు, ఇంకా సాయంత్రం వాడికి ఎలాగో తప్పదు అనుకుని వంట చేశాను. అయితే మామిడికాయ తెచ్చాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మామిడికాయ 30 రూపాయలు. చాలా బాగుందండి, పులుపు. అమ్మ ఇప్పుడు వస్తాయా మామిడికాయలు అన్నాడు విహారీ. ఇప్పుడు దేనికి ఈ సీజన్తో సంబంధం లేదమ్మా, మన దగ్గర డబ్బులు ఉంటే చాలు, ఏ సీజన్లో ఏమైనా దొరుకుతాయి అన్నాను నేను. సరేనండి, ఒక మంచి విషయం చెప్తాను. ఏంటంటే మన వీడియోస్లో ఏదైనా ఒక భక్తికి సంబంధించిన విషయం కానీ మంచి విషయం కానీ చెప్పడం అలవాటు కదా, ఇది చూస్తూనే ఉంటారు, ఇంకా ఈ రెసిపీస్ ఏం చెప్పక్కర్లేదు. నిన్న ఏంటంటే మా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో గొప్పగా చెప్పుకునే వారి తిరునక్షత్రం అన్నమాట. మనవాళ మహామునులు, వీరి తిరునక్షత్రం అన్నమాట నిన్న. అయితే వీరి గొప్పదనం ఏంటంటే చాలామంది ఆళ్వార్లు ఆచార్యులు ఉన్నారు మా సంప్రదాయంలో. అయితే వీరు గొప్పదనం ఏంటంటే అందరికీ రామానుజాచార్యులు వారు తెలుసు కదా, భగవద్ రామానుజులు అంటారు, అదే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అది ఉంది కదా. అయితే భగవద్ రామానుజులు ఆదిశేషుని అంశ, ఇది అందరికీ తెలిసిందే. శ్రీమన్నారాయణుడే ఆదిశేషుని భూమి మీద ధర్మం నెలకొల్పడానికి పంపిస్తారు. 200 సంవత్సరాలు భూమి మీద ఉండి నువ్వు ధర్మస్థాపన చేసి రావాలని పంపిస్తారు. అయితే రామానుజులు తన వంతు చాలా చేశారు. ఈరోజు చాలా శ్రీ వైష్ణవ క్షేత్రాల్లో, తిరుమల వంటి ఆలయాల్లో కూడా అన్ని సేవలు, అన్ని కైంకర్యాలు చక్కగా సంప్రదాయబద్ధంగా సాగడానికి రామానుజులే ముఖ్య కారణం. అన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో ఏర్పాటు చేశారనమాట. అయితే ఇలాగా చాలా ఏళ్ళు అయ్యాక 120 సంవత్సరాలు జీవించారు భగవద్ రామానుజులు. ఆ తర్వాత స్వామితో వేడుకున్నారట, నేను ఇంక ఉండలేను స్వామి, వచ్చేస్తాను అని. అంటే సరే శ్రీమన్నారాయణుడు సరే అయితే అని చెప్పి రామానుజుల్ని మీదకి పిలిపించేసుకున్నారు. అయితే ఇంకా 80 సంవత్సరాలు బాకీ ఉండిపోయింది కదా, 200 సంవత్సరాలు ఉండమని పంపించారు, కానీ 120 ఏళ్లే ఉన్నారు. ఆ మిగిలిన 80 సంవత్సరాలకి తర్వాత కాలంలో మనవాళ మహామునులు అవతరించారనమాట. వీరు కూడా శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని బాగా వ్యాప్తి చేశారు. అయితే వీరిలో గొప్పతనం ఏంటంటే వీరినే వరవరమునులు అని కూడా అంటారు. వీరి నోట్లో ద్వయమంత్రం ఎప్పుడూ అలా నానుతూనే ఉంటుందిటండి, ఉండేదిట పూర్వం. ఈ విషయాన్ని నాకు మా మామగారు చెప్పారనమాట. ఎప్పుడు ద్వయమంత్రానికి మడి తడి అంటే పెద్దగా అవసరం లేదు, పక్క మీద పడుక్కొనైనా ద్వయమంత్రం అనుసంధానం చేసుకోవచ్చు అని చెప్తారు సమాశ్రయణం చేసినప్పుడు అనమాట. సమాశ్రయణం చేసినప్పుడు మాకు ఆచార్యులు ఏం చెప్తారంటే అష్టాక్షరి, ద్వయమంత్రం, చరమశ్లోకం ఈ మూడు ఉపదేశిస్తారు. అష్టాక్షరికి నియమాలు ఉన్నాయి, కానీ ద్వయమంత్రానికి నియమాలు ఏమీ లేవు. ఎప్పుడైనా సరే అలా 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 మన నోట్లో ఉంటేనే చాలా మంచిదని చెప్తారు. ఎందుకో ఈ విషయం చెప్పాలనిపించింది. మనవాళ్ళ మహామునుల తిరునక్షత్రం నిన్న అనమాట. ఇకపోతే చూడండి, ఆదివారం అంత పనిచేసామా, సోమవారం పొద్దున్నకే మళ్ళీ ప్రత్యక్షం అండి. విహారీ పొద్దున్న లేచి కాఫీ తాగి అలా వాకింగ్కి వెళ్తున్నాడులేండి. చాలాసేపు అలా నడుచుకొని వస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ జిమ్ లేదు కదా అని నేను గదులు తుడుస్తూ చూశానమాట. చూసి వాడు రాగానే చూపించాను, నాన్న చూడు అని. మళ్ళీ సేమ్. నాకు ఒక డౌట్ వచ్చింది, అక్కడ ఏమైనా కన్నం ఉందా అని. ఆ ఉంది కదా అమ్మ, కన్నం ఉందన్నాడు. మరైతే ముందే చెప్తే అక్కడ ఏమైనా చేసేవాళ్ళం కదా అనుకున్నాను. ఏం చేయడమో తెలియదండి, ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. మళ్ళీ విపరీతంగా అలాగ వచ్చేసే మళ్ళీ చెదలు వస్తున్నాయో లేవో తెలియదు. నేను అన్నాను, అయితే మనం వాటికి అక్కడ పాత పేపర్లో అట్టడొక్కులు ఏమైనా పడేద్దామా వాటి ఆహారంగా అని. మొన్న మందు కొట్టాం కదా, పాపం వాడు విహారీ పడుకోవడానికి కొంచెం ఇబ్బంది అయింది, వాసన చాలా. అంటే మళ్ళీ వేరే తెప్పించాను, తెప్పించి అది కొట్టాము. అందుకని నిన్నంతా ఏమీ మందు కొట్టలేదనమాట. సరే ఉంటే ఉండి ఒక్క రోజులో ఏం కాదు అనుకున్నాను. ఇక ఈ రోజైతే మంగళవారం ఉదయం తెల్లవారుజామునే విహారీ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు. నిజానికి ఇంకా రాత్రంతా నిద్ర లేదండి. అంటే 7:35కి ఫ్లైట్.
5:30కి బయలుదేరచ్చు కదా నాన్న అంటే, అలా కాదమ్మా 4కి లేస్తాను, ఎంత వేగం తయారైతే అంత వేగం వెళ్ళిపోతాను అన్నాడు. నువ్వు లేవకు పడుకో అన్నాడు. నాకు నిద్ర పడుతుందా చెప్పండి, రాత్రంతా నిద్రలేదు. ఇంకా అలారం పెట్టుకున్నాను 4కి, వాడు ముందే లేచాడు, వాడు వెంటనే నేను లేచాను. ఇంకా పావుతక్కువ నాలుగు ఎంత అయిందనమాట. సరే అప్పుడు చిన్న జల్లు రాత్రి నుంచి అలా అరాకొరా చినుకు జల్లు పడుతూనే ఉంది. ఇంక మళ్ళీ వాడు వెళ్ళగానే ఇళ్ళు అవి తుడవకూడదు కదా ఇంకెందుకులే అని చెప్పి అప్పుడే ఇళ్ళన్నీ తుడిచి గుమ్మం కడిగి ముగ్గు వేసి వాడికి కాఫీ ఇచ్చి నేను కాఫీ తాగి ఇవన్నీ చేశాను. ఇంకా 5:30 అవ్వకుండానే బుక్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు అనమాట. ముందు ఉండడం మంచిది కదా అని. ఇంకా అప్పటి నుంచి ముంబైలో వాడు రూమ్కి చేరుకునే వరకు నాకు అలా అప్డేట్ చేస్తూనే ఉన్నాడు మెసేజెస్ అన్నీ, ఇలా ఇలా అయింది, ఫ్లైట్ ఎక్కాను, దిగాను, రూమ్కి వెళ్తున్నాను ఇలాగని, ఎందుకంటే నేను బెంగ పెట్టుకుంటానని. తర్వాత వాడు వెళ్ళాకండి అలాగ ఎంత ప్రయత్నించాను నేను నిద్రకి, అలాగ మత్తులా రావడం మళ్ళీ తెలివచ్చేయడం, మత్తులా రావడం మళ్ళీ తెలివచ్చేయడం. అలాగ నృహరి కూడా పాపం వాడికి రాత్రంతా నిద్రలేదు. చాలా ఎర్లీగా 8:30కే వాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు, 8:30 9 మధ్యనే. ఇంకా అప్పుడు పడుకుంటే ఇంకా అస్సలు లేవలేనమ్మా, వెళ్ళిపోతే ఆఫీస్లోనే వీలైతే మధ్యాహ్నం ఒక గంట ఎంతసేపు రెస్ట్ తీసుకుంటాను, అరగంట అన్నాడు. తర్వాత నేను ఇంక నా పనులన్నీ చేసుకుని ఏం తినాలో తెలియలేదు, మళ్ళీ మా విహార్ వెళ్ళిపోతే నాకు తెలియదు. సరే ఏవో రకరకాల కూరగాయలు కలిపి ఇలాగా వెజిటబుల్ రైస్లా చేసుకున్నాను. ఒకే ఒక వంకాయ ఉండిపోయిందండి ఫ్రిడ్జ్లో, నేను చూసుకోలేదు. 4 క్యాప్సికము, ఒక క్యారెట్, ఒక చిన్న బంగాళదుంప, జీడిపప్పు మ్యాండేటరీ కదా, ఇవన్నీ వేసుకొని వెజిటబుల్ రైస్ చేసుకున్నాను. ఇంకేం చేసుకోలేదు, చట్నీ అలాగా. కొంచెం కారంగా తినాలనిపించి పండు మిరప తొక్కు ఉంటుంది కదా, కొరివి కారం, అది వేసుకున్నాను పళ్ళెంలో. అయితేనండి ఇవి ఏంటంటే ముందు ఉప్పు సరిగ్గా వేయకపోతేనేమో నిల్వ ఉండవు, ఉప్పు వేస్తేనేమో తర్వాతకి ఆ ఉప్పు ఎక్కువైపోతుందండి. అందులో కారం కంటే నాకు ఉప్పే ఎక్కువగా తగిలిందనుకోండి, మీరు చెప్తే నమ్మరు. ఇంకా ఈ ఏడాది కొరివి కారం, టమాటా పచ్చడి ఇవేమీ పెట్టకూడదని అనుకుంటున్నానండి. ఒట్టు అయితే పెట్టుకోలేదు, మళ్ళీ భయం నాకు. ఇది పాతింట్లో కిందటేడాది దీపావళి వీడియో అండి. ఇంకా అవన్నీ ఉన్నాయి నా ఫోన్లో, ఎందుకో చాలా డిలీట్ చేస్తాను, ఇది ఎందుకుందో నాకు తెలీదు. సరే బాగుంది కదా అని పెట్టాను. ఇప్పుడైతే మనసులో ఇంకో ఆలోచన కూడా ఉందండి, చాలా దాని గురించి ఆలోచిస్తున్నాం. వీలైనంత వేగంగా ఇల్లు మారిపోవాలనుకుంటున్నాం. మరి భగవంతుడు ఎలా అనుగ్రహిస్తాడో తెలీదు. ముఖ్యంగా ఏంటంటేనండి, నాకు ఇండిపెండెంట్ హౌస్లో ఫ్రీడమ్ అలవాటైపోయి ఒక కంజెస్టెడ్ అపార్ట్మెంట్స్లో వాటిలో నేను ఉండలేనండి, అది నా సమస్య. కానీ తప్పదు కదా కొన్ని. సరేనండి, మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.